టిప్పర్ లారీ ఢీకొని వ్యక్తి మృతి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సుబ్బంపేట పంచాయతీ పరిధిలో గల గొల్లగూడెం గ్రామంలో టిప్పరు ఢీకొని గొల్లగూడెం గ్రామానికి చెందిన మడకం రామకృష్ణ అక్కడికక్కడే మృతి చెందాడు. గమనించిన గ్రామస్తులు హుటాహుటిన చర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే లారీ డ్రైవర్ అక్కడి నుండి పారిపోయినట్లు గ్రామస్తులు తెలిపారు. చర్ల మండలంలో ఇసుక లారీల వల్ల రాను రాను రోజురోజుకు ప్రమాదాలు ఎక్కువవుతున్నాయని అధికారులు ఇసుక లారీలపై దృష్టి సారించి మరలా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని గ్రామస్తులు ముక్తకంఠంతో కోరుచున్నారు. ఘటనా స్థలం నుండి మన గొంతుక న్యూస్ రిపోర్టర్.